తులసి, తులసి, వాళ్ళు వచ్చారు. కాఫీ కూల్ డ్రింక్ తీసుకురా.
ఎవరండి?
అబ్బాయిని చూడడానికి పెళ్లివారు.
పెళ్లివారా?
అవునే.
అదేమిటండి, వాడు పద్మను పెళ్లి చేసుకోబోతున్నాడు.
ఎవతలే ఆ మొగుడు చచ్చిందానా? ఆడు చేసుకుంటానంటే మాత్రం నేను ఒప్పుకోవద్దు.
వాడికి ఇష్టమైన తర్వాత కాదనటానికి మనమెవరు అండి?
ఎవరు అయితే తల్లిదండ్రులు. ఏ మనల్ని కాదని పెళ్లి చేసుకుంటాడా? అంత మగడాడా?
వాడి గురించి మీకెందుకులేండి.
ఎందుకంటే ఎందుకంటే కొడుకు గురించి తండ్రి కాక ఇంకెవరికి? అప్పుడేదో తెలుసో తెలియక చేతిలో ఉన్నదంతా పోగొట్టుకున్నాం. ఆడు సంపాదిస్తున్నప్పుడైనా అప్పులను తీర్చుకోవచ్చుగా. ఈ సంబంధం చేసుకుంటే దగ్గర దగ్గర లక్ష రూపాయలు ఇస్తారు. దాంతో అప్పులన్నీ తీర్చేయచ్చు, చేతిలో నాలుగు డబ్బులు పట్టుకోవచ్చు. ఆ పిచ్చిదాన్ని కట్టుకుంటే ఏమొస్తుంది? పైగా ఆ పిల్ల గురించి ఇదిలో రకరకాలుగా అనుకుంటున్నారు. దాని గుణం ఏం మంచిది కాదుట.
Mister Prabhakaram, get out. I say get out. ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉంటాను వెళ్ళి.